నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరు బాగున్నారండి?
బాగుంది.
వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళదామండి. మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య దేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన గొప్ప దేవ. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. ఈ విషయం చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యమైనది. ఈ విషయం రెండు విధాలుగా మనిషికి ఉపయోగపడుతుంది. ఏంటది? మారు మనసు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు అని అంటే అది మనిషిని బ్రతికించే మాట, పరలోకం చేర్చే మాట, ఒక వ్యక్తిని పాడు చేసే మాట కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పారు అని అంటే అది చేస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే మారు మనస్సు అనేది రెండు విషయాలు రెండు విధాలుగా ఒక వ్యక్తికి ఉపయోగపడుతుంది. ఎలాగూ అంటే, ఒకటి, మారు మనస్సు పొందితే క్రియలు మారుతాయి, ఆలోచన మారుతాయి, అన్నీ మారిపోతాయి మారు మనసు పొందితే. అలాగే మారు మనస్సు పొందితే పరలోకం చేరతారు. ఈ విధాలుగా, ఈ రెండు విధాలుగా మారు మనసు అనేది ఉపయోగపడుతుంది. అంశం ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే ఈ రెండు పనులు చేయాలి. మెయిన్ టార్గెట్ ఏంటంటే ఈ రెండు విషయాలు. ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి కానీ ఎన్నో, కానీ మెయిన్ ఒక వ్యక్తికి ఏమిటి అని అంటే ముందు ప్రాముఖ్యంగా ఈ రెండు విషయాలు చేస్తే జీవితం అనేది ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ఏంటా రెండు విషయాలు అంటే, ఒకటి అందులోని ప్రాముఖ్యంగా ఈ రోజున క్రైస్తవులు మర్చిపోయింది, చేయంది ఏంటనంటే ప్రార్థన. అందుకనే ముందు అందులో ఒక ప్రాముఖ్యమైన విషయం మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి.
ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలు అరణ్య ప్రదేశమునకు.
ఎప్పుడంట?
చాలా చీకటి.
చాలా చీకటిగా ఉంది. మనకు మార్గం ఆయనే, మాదిరి ఆయనే, ఆయన ద్వారానే ప్రతి ఒక్కటి యేసుక్రీస్తు ప్రభువారు. కానీ ఆయన చెప్పినట్టు ఈ రోజున చేస్తున్నారా అనంటే చాలామంది చేయట్లా. అందుకనే ఆశీర్వాదకరంగా ఉండట్లా. ఒక వ్యక్తి ముందుకు వెడుతుండగా క్రీస్తులోనికి వచ్చి బిడ్డ చిన్నప్పుడు పుట్టిన కానించి వాళ్ళు క్రమక్రమంగా క్రమక్రమంగా వాళ్ళు ఏమవుతారు? ఎదుగుతూ ఉంటారు. అలాగే క్రైస్తవులకు వచ్చిన క్రైస్తవులు ప్రతి ఒక్కరూ కూడా క్రమక్రమంగా క్రమక్రమంగా అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. అందులోనే ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే ఒకటి, ఒక వ్యక్తి జీవితంలో ఉండవలసినది, కావలసినది ఏమిటి అంటే ప్రార్థన. అపవాదికి అన్నీ తెలుసు. పాటలు పాడేవాళ్ళు పడేసిద్ది, వాక్యం చెప్పేవాళ్ళు పడేసిద్ది, చదివే వాళ్ళు పడేసిద్ది, అందరినీ పడేసిద్ది. కానీ ప్రార్థన చేసే వాళ్ళ జోలికి మాత్రం రావాలంటే భయం. ఎందుకనేనంటే ప్రార్థనలో అంత శక్తి ఉంది. అంత శక్తి లేకపోతే ఆయన అంత పందరకాడ వేసి ప్రార్థన చేయడానికి ఎందుకు అరణ్యానికి వెళ్ళాలి? హెబ్రీయులకు 5వ అధ్యాయం 7వ వచనం, ఆయన శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోను వేదనతోను కన్నీళ్లతోను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన అంగీకరించబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవడం. ఒక వ్యక్తి అధికారి కానీ లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు ఆ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా కానీ ఆ ఇంటి వారు కానీ ఎవరైనా కానీ ఒక వ్యక్తి ఇంటికి వచ్చారు, మాట్లాడుతున్నారు, పిలిచారు అనుకోండి, <laughs> అటు మాట్లాడుతుంటే ఇటు పిలుస్తుంటే అది ఎలా ఉంటుంది? డిస్టర్బ్గా ఉంటుంది. ఒకసారి రెండుసార్లు పిలిచినప్పుడు పలకలేదు అనుకోండి, రాలేదనుకోండి, అది ఎలా ఉంటుంది? ఏంటి అస్తమానం పిలుస్తున్నారని కోపం వస్తుంది. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడే ఆ విధంగా ఉన్నప్పుడు లోక సంబంధమైన ఈ లోకంలో ఉన్న వ్యక్తితోనే సృష్టికర్తతో మాట్లాడుకున్నాం. ఆయనతో మాట్లాడుకునేటప్పుడు ఎలా ఉండాలి అని అంటే డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. ప్రశాంతంగా ఉండాలి. అందుకని ఆయన ఎక్కడికి వెళ్ళారు? అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించింది. ప్రార్థనలో చాలా విలువ ఉంది, ప్రార్థనలో చాలా శక్తి ఉంది. మన ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా ఏమై ఉండాలి అంటే ప్రార్థన అయ్యే ఉండాలి. ఈ రోజున ఒక వ్యక్తిని నడిపిస్తుంది, కాపాడుతుంది ఏంటంటే ప్రార్థన. అనగా ఆ ప్రార్థన ఏంటంటే దేవునితో మనం మాట్లాడాలి. యిర్మీయా 33:3, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, ఆ గూఢమైన సంగతులను నీకు తెలియజేతును, నాకు మొరపెట్టు అని చెప్తున్నారు.
సంగతులను
ఫిలిప్పీయులకు 4వ అధ్యాయం 4వ వచనం నుంచి అక్కడ నుంచి 7వ వచనం వరకు కూడా ప్రార్థన గురించే ఉంటుంది. ఇలా విషయాలు బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు చెప్పారు. నిత్యము ప్రార్థన చేయాలి. అందుకని ఉపమాన రీతికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. విసుగక ప్రార్థన చేయాలి, గోజారుతూ ప్రార్థన చేయాలి. ప్రార్థనలో చాలా శక్తి ఉంది. కానీ ఈ రోజున క్రైస్తవులు చెయ్యంది ఏమిటంటే ప్రార్థనే. ప్రార్థన చేయరు. అన్నిటికీ సమయం ఉంటుంది కానీ ప్రార్థనకు మాత్రం సమయం ఉండదు. బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకాలు చదివితే భక్తులు ఎవరు ఏ విధంగా ఉన్నారు అన్నదే, ప్రార్థన ఏ విధంగా వాళ్ళు చేసిన విధానాన్ని అసలు ఎందుకు రాపించిండు దేవుడు? బైబిల్ గ్రంథంలో ఎందుకు రాపించారు? ఇదిగో ఈ విధంగా ఉండాలి, ఇలా చేయాలని. పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన గురించి చాలా గొప్పగా ఉన్నాయి. ఏ సందర్భాల్లో ఎలా ఇవన్నీ కూడా వాక్యం చదివినప్పుడు మనకు ఏమొస్తుందనంటే మన ఆలోచనలో ఉండిపోతుంది ప్రార్థన. ఒక వ్యక్తి ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా దేవునికి చెప్పుకునే విధంగా ఉండాలి. రెండో విషయం ఏంటంటే కీర్తన గ్రంథం 145వ కీర్తన, 145వ కీర్తన, 145వ కీర్తన 1వ వచనం నుంచి.
రాజువైన
రాజువైన నా దేవ, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఇక్కడ భక్తుడు ఏమని చెబుతున్నారంటే, రాజువైన నా దేవా, నా దేవా. దేవుణ్ణి ఏం చేస్తాడు?
ఘనపరుస్తుండో. నీ ఆలోచనలో మన తలంపులు అన్నీ కూడా దేవుని మీద ఎలా ఉండాలి అని అంటే ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన చేసిన ఆ అధ్యాయం మొత్తం చదువుకుంటూ వస్తే రెండో వచనం, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. నిత్యము కూడా నేను ఏం చేస్తా? స్తుతించెదను, నిన్ను మర్చిపోను. ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుణ్ణి నువ్వెప్పుడు కూడా మర్చిపోకూడదు నీ జీవితంలో. క్రైస్తవుల జీవితంలో క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇక ఆయనను మర్చిపోవటం అనేది ఉండకూడదు. మన ఆలోచనలో, తలంపుల్లో ప్రతి ఒక్కటి కూడా దేవుడయ్యే ఉండాలి. ఆయనను స్తుతించాలి, అదే చెబుతున్నారు. తర్వాత యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నందదగిన వాడు, ఆయన మహాత్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేతురు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. ధ్యానించాలి. ఆయన కార్యాలు ఏం చేశారు? ధ్యానించాలి. ఆయన చేసిన మేలులు, ఎన్ని కీర్తనలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. ఆయనను నిత్యము ఏం చేయాలనంటే ధ్యానించాలి. వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని పరిశోధించాలి. ఇది బైబిల్ చెబుతున్న విషయం. ఎక్కడున్నాయి ఈ విషయాలు? బైబిల్ గ్రంథంలో ఎక్కడున్నాయండి ఈ మూడు విషయాలు? వాడు చదవాలి. ఎక్కడుంది? కీర్తన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం. ధ్యానించాలి. ఎక్కడుందండి? కీర్తనలో దివారాత్రులు దానిని ధ్యానించాలి. పరిశోధించాలి. ఎక్కడుంది? అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం. ఏ సంఘం అది? బెరియా సంఘం. తెస్సలోనికలో ఉన్న సంఘం కన్నా వీరు ఘనులుగా ఘనపరచబడ్డారు. ఎందుకని? పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవో. కానీ ఈ రోజున క్రైస్తవుడు ఒక సేవకుడైనా ఎవరైనా చెప్పినప్పుడు అది వాక్యానుసారంగా ఉందా లేదని చూసుకునే విధంగా లేరు. వింటున్నారు, వెళ్ళిపోతున్నారు, అయిపోతుంది. అసలు ఏం చెబుతుండో ఈ వాక్యం ఆత్మ సంబంధమైనదే, పరలోక సంబంధమైనదే, నా బ్రతుకు ఏంటి, నా బ్రతుకు మార్చేదే. ఇదే విషయం మీద ఒక మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం గురించి చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గురించి, ఆయనలో ఉన్న పవర్ ఏంటో, ఆయన ఉన్న విధానం ఏంటో, ఆయన ఏమిస్తారన్న చెప్పినప్పుడు ఒక ఆ కుటుంబం అనేది ఆ వాక్యం విని ఆ దేవుడు నాకు కావాలి.
దేవుడు నాకు కావాలి అని వారు నమ్ముకున్నారండి. అంటే మనం చెప్పే ప్రతి ఒక్కటి కూడా అది వాక్యానుసారంగా ఉందో లేదో చూసుకోవాలంటే వాక్యాన్ని ఏం చేయాలంటే ధ్యానించాలి. ఇక్కడ ఆయన గొప్పతనం గురించి చెబుతున్నారు. తర్వాత 6వ వచనం చూస్తే, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్యమును వర్ణించెదను, నీ మహాదయాళత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు.
విక్రమమును మనుషులు నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. నీ మహా దయాళత్వమును కీర్తిని వారు ప్రకటించెదరు. నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు.
యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు.
ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా
ఆయన ఎలాంటి ఆయనంటే
దయా దాక్షిణ్యము గలవాడు, దాక్షిణ్యము, దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు.
దయా దాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. అందుకనే ఈ లోకంలో మనిషి ప్రతి ఒక్కరూ కూడా పట్ల ఆయన కలిగి ఉన్న విధానం ఏంటనంటే దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. పేతురు గారు రాసిన పత్రికలోనే ఆయన ఎప్పుడు వస్తారయ్యా, ఏరి ఆయన ఎప్పుడు వస్తారోనని చెప్పినప్పుడు పేతురు గారు చెబుతున్నారు, ఆయన రాకడ ఆలస్యం చేసి ఆయన కాదయ్యా, ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే అందరూ అంతటా కూడా మారు మనసు పొందాలని అందరి పట్ల ఏం కలిగి ఉన్నాడు? దీర్ఘశాంతం కలిగి ఉన్నాడంట. ఆ దీర్ఘశాంతమే లేకపోతే మనిషి పరిస్థితి ఏంటి? మనిషి ఇకనే మారతారు, ఇకనే మారతారని అందరి పట్ల ఆయన దయ చూపిస్తుండు. ఎందుకని అని అంటే ఆదిలోనే చెప్పిండు, నువ్వెవరు? నా స్వరూపం, నా పోలిక, నా పోలిక నాయన నువ్వు, అందుకని నేను నిన్ను రక్షించుకోవాలి అని. ఈ విషయాలు మూడు సందర్భాల్లో మనకు కనపడతాయి. అంటే ఈ రెండు విషయాలు చేయాలనంటే ఒకటి ప్రార్థన, రెండోది ఏంటంటే వాక్యం. ఆ వాక్యం మనలో ఉండాలి. ఇప్పుడు ఆయన మనలను చేసి మనల్ని కాపాడుటకు మన పట్ల దీర్ఘశాంతం చూపిస్తున్నాడు అనే విధానం మనిషికి ఏముండాలంటే వాక్యం మనలో ఉండాలి. అంటే వాక్యం మనలో ఉండాలంటే చదవాలి, ధ్యానించాలి, పరిశోధించాలి. అప్పుడు వాక్యం మనలో ఉన్నప్పుడు ప్రతి క్షణం మనకు వాక్యం గుర్తొస్తుంది. ఎలా గుర్తొస్తుంది అని అంటే కీర్తనలో 100వ కీర్తన 3వ వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించును, మనం ఆయన వారం, ఆయన మేపు ప్రజలం అనని వాడు గుర్తొస్తుంది.
ఆయనే మన ఆయన వారు
అంటే మనలను పుట్టించింది, మనల్ని కాపాడుతుంది యెహోవా. తర్వాత రెండో విషయం ఏంటంటే వాక్యం నీలో ఉన్నప్పుడు గుర్తొచ్చే విషయం ఏంటంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించిండు? ఎందుకు పంపించారండి? అందరూ అంతటను ఆయన పట్ల ఏముండాలి?
మన కొరకు.
విశ్వాసం ఉంచాలి.
విశ్వాసము
అలా ఉంచినప్పుడు ఎక్కడ చేరతారంటే నిత్య జీవం చేరతారు.
పరలోకం.
మరి యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు యోహాను మొదటి యోహాను 3వ అధ్యాయం 16వ వచనం, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. యోహాను సువార్తలో పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తారు అని ఉంది. అంటే ఇప్పుడు ఈ రెండు విషయాలు నీకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలి అంటే ఒకటి నీలో ప్రార్థన ఉండాలి, నీ ఆలోచన తలంపులు ప్రార్థన ఉండాలి. నువ్వు పడిపోకుండా ఉండాలి అని అంటే కీర్తన 119 9వ వచనం, యవనస్తులు తమ నడతను శుద్ధి చేసుకుంది ఎలా? నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకునడం బట్టే.
వాక్యమును బట్టి చూసుకున్నాను.
అంటే ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఏముండాలి? వాక్యము, ప్రార్థన, వాక్యం అనేది ఉండాలి. కీర్తనలు 103వ కీర్తనలో కూడా చెబుతారు చూడండి. ఆయన కీర్తనలు 103వ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా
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 అంతరంగమున
అంతరంగమున
అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
సమస్తము ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము సన్నతించు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
చూసారండి ఏం చెప్తున్నారు? నువ్వెప్పుడు కూడా ఆయనను మరిచిపోవద్దు. నా ప్రాణమా, ధనవంతుడు ఏం చెప్పుకోండు? ప్రాణంతో గర్వించుకోండు, తినుము త్రాగుమని.
నా ప్రాణమా తినుము.
కానీ భక్తుడు ఇక్కడ దావీదు గారు ఏం చెప్తున్నారు? నా ప్రాణమా నువ్వెవరై ఉండాలి?
దేవుని
కీర్తనలు
నా అంతర్
స్తుతించుము.
23వ కీర్తన ఏమని చెప్తున్నారంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి
లేమి కలుగదు,
లేమి కలుగదు,
కలుగదు.
పచ్చిక గల
పచ్చిక గల
అంటే
చోట్లను
చోట్లను
ఆయన నన్ను ఏ విధంగా కాపాడతారో, ఏ విధంగా నడిపిస్తారో అన్నది అక్కడ చెబుతున్నారు. అందుకని ప్రాణముతోనే ఇక్కడ చెప్పుకుంటున్నారు. నా ప్రాణమా మొత్తం కూడా నువ్వేమై ఉండాలి? నువ్వు దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించాలి. నువ్వు దేవుణ్ణి ఎప్పుడు కూడా మరిచిపోకూడదు అని చెబుతున్నారు. ఆయన చేసిన ఉపకారాలు ఎందుట్లో కూడా నువ్వు మరువకూడదు.
మరువద్దు.
కానీ ఈ రోజున <laughs> సమాజంలో ఎలా ఉందండి? బయట సమాజంలో ఎలా ఉన్నాయి? మర్చిపోతున్నారు. మడిచి దేవుడు చేసిన మేళ్ళు ఏం చేస్తున్నారు?
మర్చిపోతాను.
మరిచిపోయే విధంగా ఉన్నారు. ఒకటి ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా చివరగా ఒక్క విషయం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు గారికి తగిలిన దెబ్బ ఎక్కడండి? ఏడ తగిలింది? మనకి వెంటనే వాక్యం గుర్తొచ్చేయాలి. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయం. ఆయనకి తగిలిన విషయం ఎక్కడానంటే ఆత్మకు తగిలింది. శరీరాన్ని తగిలితే పేరు ఏమొస్తుంది?
శరీర సంబంధం.
ఆ శరీరాన్ని తగిలితే అమ్మా అంటాం. ఎందుకని? ఎక్కడి నుంచి వచ్చింది శరీరం అంటే ఎవరిచ్చారు? తల్లి ఇచ్చింది కాబట్టి.
తల్లిలో నుండి వచ్చింది.
ఆత్మకు తగిలితే దేవుడు గుర్తుతారు.
దేవుడు గుర్తు,
ప్రభువా, అప్పుడు ఎవరో గుర్తొచ్చారు పౌలు గారికి?
ప్రభువు గుర్తొచ్చింది.
ప్రభువు గుర్తొచ్చింది. అందుకనే ప్రాణం మొత్తం కూడా దేవుడయ్యే ఉండాలి, ఆయన ఆలోచనలయ్యే ఉండాలి.
ఈ రెండు బాగుంటే, ఈ రెండు విషయాలు మనిషి ఆ వాక్యము, ప్రార్థన కలిగి ఉన్నప్పుడు చివరిగా మూడోది ఏంటంటే, ఆ మూడోది ఏం గుర్తొస్తుంది అని అంటే, మొత్తం ఏం బాగుంటుంది అని అంటే ప్రవర్తన బాగుంటుంది. ఈ రెండు విషయాలు మనిషి పాటించినప్పుడు ఆటోమేటిక్గా ఆ విషయం అనేది మారిపోతుంది. పౌలు గారు ముందు ఏమన్నాడు? ముందు ఏమన్నాడు? మారిన కొత్తలో స్టార్టింగ్లో ఏమన్నా, శిష్యులు 12 మంది శిష్యులు ఉన్నారంటే ఆ శిష్యుల విషయాల్లో పోల్చుకొని ఏమన్నా తెలుసా? అపోస్తలుడైన పౌలు గారు, నేను వాళ్ళకి ఎంత తక్కువ వాళ్ళతో సమానం అంటాం. క్రమంగా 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 పోంగా పోంగా ఆయనలో ఏమొచ్చింది? తగ్గింపు అనేది వచ్చింది. చాలా తగ్గింపు అనేది వచ్చింది. అలాగే దేవునిలో ఉన్నప్పుడు క్రమంగా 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 దేవునిలో ప్రార్థన వాక్యంలో ఉన్నప్పుడు మనలో తగ్గింపు అనేది వచ్చేస్తుంది. ఆ విధంగా భక్తులు ఆ విధంగా చాలా మంది కూడా ఉన్నారు. అలాగే ఉండాలి. ఎందుకంటే మన అందరం కూడా ఎవరికి మాదిరి, మనం ఎవరిని పోలి నడుచుకోవాలని అంటే క్రీస్తుని పోలే నడుచుకోవాలి. అందుకని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ, ఇవే ప్రాముఖ్యమైన విషయాలు. దేవుని యందు భయము, భక్తి. అంటే మనిషికి అన్ని విషయాలు చెప్పాలి అని అంటే, అన్ని విషయాలు ఎక్కించాలి, అన్ని చెప్పాలి అని అంటే ఒకేసారి ఎక్కవు. కానీ చదివితే అన్ని గుర్తొస్తాయి, చెబితే గుర్తుండవు. ప్రసంగి చివరి అధ్యాయం, చివరి మాట. తర్వాత సామెతలు 31 చివరి వచనాలు ఏం చెబుతారో తెలుసండి? మానవ కోటికి ఇదే విధి. ఏంటది? దేవుని యందు భయము, భక్తి. దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్ముడు మాట వింటూ, పరిశుద్ధాత్ముడు ఎవరిని గుర్తు చేస్తారని ఎవరు మాట చెబుతారు? క్రీస్తు చెప్పిన మాటలు. హృదయ శుద్ధి, హృదయం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా మనకు రావాలి అని అంటే దీన్ని చదవాలి, ధ్యానించాలి. ప్రతి ఒక్కరు కూడా క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచి పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ అందరికీ వందనాలు.